నమస్తే, SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం ఎంఎం జిల్లా ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గంలో యూత్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా హ్యాట్రిక్ సాధించిన రామంతపూర్ కు చెందిన ఆకారపు అరుణ్ కుమార్ బాణసంచ కాల్చి స్వీట్లు పంచుకుని ర్యాలీ నిర్వహించిన ఉప్పల్ యూత్ కాంగ్రెస్ పార్టీ యువతను అన్ని విధాలుగా యువతను ముందుండి నడిపిస్తానని, నన్ను గెలిపించిన యువతికి ధన్యవాదాలు, ఈ గెలుపు యువతకు అంకితమని అన్నారు. నాలుగు వేల ఎనిమిది వందల ఓట్లు ఆకారపు అరుణ్ కి పోలైన ఓట్లు అయితే వెయ్యి ప్రత్యర్థి కోటేష్ కి పోలైన ఓట్లు మూడు వేల ఎనిమిది వందల ఓట్ల మెజారిటీ తోటి అరుణ్ కుమార్ గెలుపు పొందారు.
మీరు మంచిగా ఈయనేమో ఇప్పుడే వచ్చిండు కదా.
నీకు పెడతా, నీకు పెడతానా?
నీకు పెట్టినప్పుడు
అన్నా.
రైట్.
సినిమా.
ఓకే.
ఈరోజు మా యూత్ కాంగ్రెస్ ఫలితాలు వచ్చిన సందర్భంగా ఈరోజు మూడు వేల ఎనిమిది వందల మెజార్టీతో మూడోసారి ఉప్పల్ నియోజకవర్గానికి గెలిచినందుకు నాకు సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క యువకులకి మనం స్కాలర్షిప్ కానీ, అదేవిధంగా యువకులకి యువ యువకులకి ఏదైనా మన ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏది నష్టం దగ్గరుండి పనిచేస్తాం కాబట్టి యువకులు మనం గెలిపించారు. ఎందుకంటే మన ఉప్పల్ నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా మా దృష్టికి వచ్చినప్పుడు మేము పనిచేస్తాం కాబట్టి ఈ విజయం సాధించినాం. నా విజయం సాధించినందుకు నాకు ప్రతి ఒక్క ప్రతి ప్రతి ఒక్క యువకులకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా మా మా ఇన్ఛార్జ్ ఉప్పల్ ఇన్ఛార్జ్ మందముల్ల పరమేశ్వర రెడ్డి గారికి నాకు ఆ అన్నకి నేను అన్నకి నమస్కారం చెప్పుకుంటూ ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే ప్రతి డివిజన్ అధ్యక్షులకి, మహిళలకి, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ నాయకులకి అందరు నాకు పనిచేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ముందున్న రాబోయే కాలంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా ముందుండి పోరాడి రేవంత్ రెడ్డి గారి గారికి దృష్టికి తీసుకెళ్ళి, అదేవిధంగా పరమేశ్వర రెడ్డి గారి గారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యను పరిష్కరిస్తామని చెప్పి మీ మీడియా ముఖంగా సందర్భంగా చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు మా youth Congress president Jakkidi Shivacharan Reddy state president, అదేవిధంగా బొమ్మ కజయ్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, మా ప్యానెల్లో అందరం విజయం సాధించడం జరిగింది. పది డివిజన్లో పది మంది పదికి పది మేము గెలిచాము. ఇరవై మంది మొత్తం పా పార్టిసిపేషన్ చేశారు దీంట్లో. దానిలో పదికి పది మేము గెలిచాము. మేము ఈ సందర్భం మీకు thank you చెప్తున్నాను. ఈ విజయం యువకులకి అంకితం చేస్తున్నాను.